ఆనందభైరవి చాలా కోపంగా ఇంట్లో అందరూ ఉండగానే దర్శన్ మీద చాలా సీరియస్గా దర్శన్ వెళ్ళిపోతూ ఉంటే దర్శన్ని గట్టిగా వెనక్కి లాగి ఇలా అంటుంది, ఏంట్రా తెలియకుండానే శరణ్య ఎక్కడికి పోతుంది అని చెప్పరా, అసలు విషయం చెప్పకుండా ఇలా నెగ్లెటివ్గా ఉంటావేంటి నువ్వు అని ఆనంద సీరియస్గా అంటుంది. అలా అనేసరికి దర్శన్ గట్టిగా అరుస్తూ, అసలు అరకు వరకు వెళ్తే కదా, అసలు వెళ్ళలేదు, సిటీ అవుట్స్కర్ట్స్లో అనంతగిరి హిల్స్కి వెళ్ళాం అని అంటూ దర్శన్ కోపంగా అంటాడు. అలా అనేసరికి ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సిటీ అవుట్స్కర్ట్స్కి వెళ్ళారా, అరకు వెళ్ళలేదా అని అంటే వెళ్ళలేదు, తనే అర్థం చేసుకుని బాగానే ఉంటుంది కదా అనుకున్నాను, కానీ ఇలా వెళ్ళిపోతుందని ఏం తెలుసు అని దర్శన్ కోపంగా అంటాడు. అలా అనేసరికి ఆనంద బాధగా అలాగే షాక్ అయిపోతుంది. శరణ్య వాళ్ళ అమ్మ నాన్న కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, తనే తిరిగి వెళ్ళిపోయింది కదా, తనే వస్తుందిలే, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు అని దర్శన్ సీరియస్గా చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఆనంద అలా చూస్తూ బాధపడుతూ ఉంటే గీత విశ్వనాథం బాధగా ఇలా అంటూ ఉంటారు, అమ్మాయిని వెళ్ళి వెతుక్కుంటాంలేండి అనేసి వెళ్ళిపోతూ ఉంటే ఆనంద ఏడుస్తూ వస్తాను ఉండండి అన్నయ్య గారు అనేసి ఆనంద చెప్తూ వెళ్ళిపోతూ వాళ్ళతో పాటు వెళ్తుంది. ఇంకా అనన్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. కాంచన అనన్య వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళు మాత్రం నవ్వుతూ హ్యాపీగా ఉంటారు. ఇంకా రోహిత్ ఏమో బయటికి వెళ్ళిపోతాడు వాళ్ళతో పాటు వెతకడం కోసం. గీతా విశ్వనాథం ఆనంద వెతుక్కుంటూ రోడ్ల మీద తిరుగుతూ కనిపించిందా అని చెప్పి అందరినీ అడుగుతూ తిరుగుతూ ఉంటారు. ఇక రోహిత్ కూడా అందరినీ అడుగుతూ ఉంటాడు, ఫోన్లు చేసి మరీ ఇంకా కనుక్కుంటూ ఉంటాడు. ఒకచోట పక్కకి వచ్చి చెట్టు దగ్గర ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటాడు రోహిత్. పేరు శరణ్య గురించి తెలిస్తే చెప్పండి అని అంటూ రోహిత్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే శరణ్య రోహిత్ని చూస్తుంది. చెట్టు పక్కన ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉన్నప్పుడు శరణ్య రోహిత్ని చూసి ఒక్కసారిగా చాలా సంతోషంగా, బావగారు శరణ్యని ఇక్కడే ఉన్నాను, కిడ్నాప్ చేశారు అని అంటూ శరణ్య అంటుంది. అప్పుడే రోహిత్ సడన్గా అటువైపు తిరిగి చూస్తే అంతలో రౌడీలు ఇలా అంటారు, రేయ్ వాడి సంగతి చూడు, బయట నుంచి వస్తాడు ఇప్పుడు, ఇప్పుడు లోపల దీని సంగతి చూస్తాను అని రౌడీలు మాట్లాడుకుంటారు. అప్పుడే రోహిత్ ఇదేంటి శరణ్య వాయిస్లో వినిపించింది అని పరిగెత్తుకుని ఆ ఇంటి దగ్గరికి వచ్చేసి డోర్ కొడుతూ ఉంటాడు. అప్పుడే ఒకడు వచ్చి డోర్ తీస్తాడు. తీస్తే శరణ్యని ఇంకొకడు లోపలికి తీసుకెళ్ళి లాక్ చేసి అంటే నోరు మూసేసి లోపల వైపు చాటుగా ఇలా గట్టిగా నోరు మూసి పట్టుకుంటారు. ఇంకా అప్పుడే రోహిత్ ఇలా లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. ఎవరు సార్ మీరు, ఎందుకు వస్తున్నారు, వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరు లేరు అని అంటూ ఇంకో అతను చెప్తూ ఉంటాడు. అప్పుడు రోహిత్ వాడి మాట వినకుండా లోపలికి మెల్లగా వస్తూ మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. శరణ్య ఏమో ఇంకా రోహిత్ చూడాలి అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ అలా ఉండటంతో వాడు మాత్రం గట్టిగా నోరు మూసేసి పట్టుకుంటాడు కాబట్టి శరణ్యకి ఇంకా అరవటం రాక అలాగే నిలబడి ఉంటే ఇంకప్పుడే రోహిత్ అటువైపే వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. ఇక రోహిత్ని కూడా వాళ్ళు కొట్టి అక్కడ నుంచి పంపించేస్తారా, లేదంటే ఏం తెలియకుండా అక్కడ ఎవరూ లేరని క్రియేట్ చేసి పంపించేస్తారా? చిన్న గది కాబట్టి రోహిత్ లోపల దాకా వచ్చి శరణ్యను చూసి కాపాడి తీసుకెళ్తాడా? అసలు ఏం జరుగుతున్నది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.